హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అప్పట్లోని మా ఘాటీ రోడ్డు ఎలా ఉండేదంటే చాలా ఘోరాతి ఘోరంగా ఉండేదన్నమాట. నేను ఆల్రెడీ సైన్ చూపిస్తాను చూడండి. నేనైతే నైట్ టైం వెళ్ళేటప్పుడు వీడియో తీసుకున్నాను అనమాట. అది చాలా ఘోరంగా ఉండేది. కానీ ఫీల్ అవుతున్నాము, ఒకప్పుడు ఉన్న రోడ్డుకి ఇప్పుడు ఉన్న రోడ్డుకి చాలా తేడా ఉందన్నమాట. అయితే ఇప్పుడు ఒకప్పుడు ఉన్న రోడ్డు అయితే అందరూ కూడా ఈ రోడ్డు బాగా అయిపోతే బాగుండు, బాగా అయిపోతే బాగుండు అని చెప్పేసి అందరూ కూడా నిరాశ పడేవాళ్ళు. అది ఇప్పుడైతే అందరూ వచ్చి ఆ రోడ్లోనే ఫోటో తీసుకోవడం చూసి మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అనమాట. స్టార్టింగ్ నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు నేనైతే వీడియో తీసాను అనమాట. ఘాటి అయితే మొత్తం ఘాటి రోడ్డు అంతా కూడా తీసాను, వెళ్ళాను. అక్కడ ఫొటోస్ కూడా కొన్ని కొన్ని అయితే తీసుకున్నాం అనమాట. తీసుకోవడానికి రాదు. అదే ప్రీ వెడ్డింగ్ షూట్ కానీ, బర్త్డే షూట్ కానీ, లేదంటే హాఫ్ సారీ ఫంక్షన్ షూట్స్ కానీ అలాంటి టైంలో మాత్రం వచ్చి తీసుకుంటూ ఉంటారనమాట. చాలాసార్లు నేను రీల్స్ చూశాను ఇన్స్టాగ్రామ్లోని. ఈ ఘాటిని అయితే వీడియో తీసుకొని అందరు కూడా చింతపల్లి ఘాటి, చింతలమ్మ ఘాటి అలాగా చెప్తున్నారు. అదైతే చింతలమ్మ ఘాటి అనమాట. అక్కడ కొంచెం ఫ్రంట్కి వెళ్తే ఆ చింతలమ్మ గుడి లాంటిది ఉంటుంది అనమాట. ఆ గుడి వల్ల ఆ రోడ్డుకి అయితే చింతలమ్మ ఘాటి అనేసి అయితే పేరు వచ్చింది. ఇది వచ్చేసి ఎక్కడ ఉందంటే అల్లూరి సీతారామరాజు జిల్లా కృష్ణదేవి పేటకిను కొయ్యూరికి మధ్యలో ఉండే చింతలమ్మ ఘాటి రోడ్డు అనమాట. ఇది ఘాట్ రోడ్డు.
దీనికి సంబంధించిన ఫుల్ వీడియో నేనైతే మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. అలానే వెళ్తూ వెళ్తూ మన వీడియోకి అయితే ఒక లైక్ చేసుకోండి. వీడియో చూసాక ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోద్దు.